మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
దీనికంటే ముఖ్యమైనది ఒకటి అడుగుతాను గురుగారు. మీరు పరిహారం చెప్పినప్పుడు వాడిలో ఆ అది పశ్చాత్తాప భావన లేకుండా చేసే ప్రాయశ్చిత్తం ఫలిస్తుందా?
ఇక్కడ పశ్చాత్తాపం భావం లేకుండా చేయించేది ఏది కూడా ఫలించదు.
హ్మ్.
ఇది మన దీంట్లోంచే, మన ధర్మంలోంచే మన వీళ్ళు ఎవరు క్రిస్టియన్స్ వాళ్ళు తీసుకున్న ఒక పద్ధతి.
క్రిస్టియన్స్.
ఏంటంటే మన దాంట్లో కొన్నున్నాయి. మీరు పశ్చాత్తాపడి దేవుడి దగ్గరికెళ్ళి నేను తప్పు చేసేసాను నన్ను క్షమించు అని చెప్పి అడిగితే దేవుడు క్షమించేస్తాడు.
ఓకే.
మీరు దానికి ప్రత్యేకంగా పూజలు కూడా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకేనా? కానీ కొన్ని కొన్ని దేవుడు కూడా క్షమించ అంటే ఇప్పుడు కొంతమంది అంటారు, దేవుడు రాసిన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. నేనేం ప్రయత్నించను.
ఆ!
జరిగేదే జరుగుతుంది. ఇంక నేనెందుకు కష్టపడాలి? అంతే కదా!
అవును.
జరిగేది రే రేపేం జరుగుతుందో జరుగుతుంది. నేను ఇవాళ ఎందుకు కష్టపడాలి?
హ్మ్.
అని చెప్పి అడిగేవాళ్ళుంటారు.
అవును. ఉంటారు. అవును.
వాళ్ళకి కూడా ఇదే ఉత్తరం. ఇదే ప్రశ్నకి జవాబు ఏంటంటే, దేవుడు నువ్వు కష్టపడితేనే నీకు ఆ ఫలం దక్కుతుందని రాసాడేమో!
హ్మ్. ఓకే.
దేవుడు రాసాడు కరెక్టే. కానీ నువ్వు కష్టపడితేనే నీకది దొరుకుతుంది అని రాసాడు.
హ్మ్.
నువ్వు కష్టపడలేదు కాబట్టి దొరకలేదు.
దొరకలేదు. ఇంకొక బ్యాచ్ ఉంటది. నేను దేవుడిని నమ్మను కాబట్టి నేను ఇలాంటివి ఏం పట్టించుకోను అంటాడు.
హ్మ్.
వాళ్ళకి పాపాలు అంటుతాయా?
ఇప్పుడు మనకి ఇన్‌కమ్ టాక్స్ రిటర్న్స్ ఉంది సార్.
అవును. <chuckles> అచ్చా! ఓకే. <laughs> ఆ!
ఓకేనా? వాళ్ళు ఇరవై లక్షల ట్రాన్సాక్షన్స్ అయ్యాయి వాడి అకౌంట్‌లో వాడికి తెలియకుండా.
ఆ!
అంటే వాడి ఫ్రెండ్ అప్పుడు ఒక యాభై లక్షలు పంపించాడు. మళ్ళీ వాడు పంపించాడు.
ఆ!
అలా తెలియకుండా ఒక ఇరవై లక్షల ట్రాన్సాక్షన్స్ అయ్యాయి. వాడికి ఇన్‌కమ్ టాక్స్ నోటీస్ వస్తుందా లేదా?
హ్మ్. వస్తది.
అది నా డబ్బులు కాదు. నాకు ఇన్‌కమ్ టాక్స్ మీద నాకు తెలీదు. నాకు నమ్మకం లేదు.
అచ్చచ్చ! ఆ!
అంటే వాడి అకౌంట్‌కి పడకుండా ఉంటుందా?
<laughs> అచ్చా! ఓకే.
నోటీస్ పంపించకుండా ఉంటారా?
హ్మ్.
వాడికి తెలిసి చేసినా, తెలియక చేసినా వాటి ఫలాల్ని వాళ్ళు అనుభవించక తప్పదు.
ఓకే.
అది యమలోకంలో అవ్వని, భూలోకంలో అవ్వని, ముందు జన్మలో అవ్వని.
హ్మ్.
వాడు ఏ మతంలో పుట్టినా, ఏ దాంట్లో పుట్టినా ప్రకృతికి అంతా ఒకటే.
ఓకే.
నేను మళ్ళీ చెప్ హ్మ్.
కాదండి. అసలు ఈ పాప పుణ్యాలనేవి మతాలు సృష్టించినవి గదా!
ఎవరు చెప్పారు అలాగని?
మరి అంతే కదా! ఇంకేం దీనిలో ప్రకృతి సూత్రాలేమన్నా ఉన్నాయా?
ఒక ఒక ఎలుక ఎలుకకి ఏ మతం ఎలుకది?
ఏం లేదు దానికి.
ఎలుక మనుషుల యొక్క ధాన్యాల్ని దొబ్బి తింటుంది. దాన్ని పిల్లి వేటాడి చంపుతుంది.
హ్మ్. అది దానికి ఆహారం గదా!
ఆ పిల్లి వేటాడి చంపాల్సిన అవసరం ఏంటి?
పిల్లికది ఆహారం గదా!
పిల్లుకి ఎలుకని ఎందుకు ఆహారం? పిల్లుక చికెను తింటుంది, మటను తింటుంది.
హ్మ్.
కానీ ఎలుకని ఎందుకు శత్రువు పిల్లికి?
ఓహ్! ఆ!
అర్థమైందా?
ఓకే.
అదే పిల్లి కుక్క చంపుతుంది.
అవును.
అదే కుక్కని మనిషి చంపుతాడు.
హ్మ్.
అదే మనిషి ఎలుకలో చేస్తాడు.
హ్మ్.
సైకిల్ అది.
ఎగ్జాక్ట్.
అవును.
దీనికి మతం ఏం లేదు కదా!
ఓకే.
ప్రతి ఒక్క వాళ్ళు అనుభవించిన, వాళ్ళు చేసిన కర్మలు తిరిగి మళ్ళీ వాళ్ళనే చుడతాయవి.
హ్మ్.
చైనాలో ఒక టైంలో చైనా వాళ్ళు పక్షుల నుంచి చాలా ప్రాబ్లమ్ ఉందని చెప్పేసి పక్షులన్నిటిని చంపేశారు కూర్చొని.
హ్మ్.
మొత్తం ఆహ్, చైనా దేశంలో ఒక పక్షి లేదు.
ఆ!
పక్షులందరిని పక్షిని చంపి తెచ్చిస్తే వానికి పది రూపాయలు ఇస్తామని చెప్పి ఒక అనౌన్స్‌మెంట్ చేసింది గవర్నమెంట్.
ఆ!
జనాలందరూ ఎగబడి, ఎగబడి పక్షుల్ని చంపేసి తినేశారు. దాని తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్ వచ్చింది. సగానికి సగం జనాలకి తిండి లేదు. మొత్తం సగం జనాభా మరి మీరు అది ఉంది నెట్‌లో కూడా ఉంటది.
ఆ! హ్మ్.
సగం స సగానికి సగం జనాలకి తిండి లేదు. మొత్తం తిండి లేక జనాలు చచ్చిపోవడం మొదలెట్టారు. ఎందుకని రీజన్ చూస్తే ఈ పక్షులు లేకపోవడం వల్ల కీటకాలు ఎక్కువైపోయాయి.
ఓహ్!
ఈ కీటకాలు ఏం చేస్తాయంటే వీళ్ళ ధాన్యాలన్నీ దోచి తినేసాయి.
పంటలు దాస్ దోచేసుకుంటాయి. అవును.
అర్థమైందా? అప్పుడు మళ్ళీ వేరే దేశం నుంచి పక్షుల్ని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారు డబ్బులిచ్చి.
అని నేను ఇంకోటి కూడా చెప్తాను. అడవులు ఎలా పెరుగుతాయంటే, పక్షులు ఆహారాన్ని ఎక్కడెక్కడో సేకరించి, అక్కడ తీసుకొచ్చి విసర్జించడం వల్లనే అవే అడవులు.
విత్తనాలుగా అలాగా అంటే విషయం చెప్తున్నా.
ఆ!
వాటికి దేవుడు ఒక సైకిల్‌ని క్రియేట్ చేశారండి. ప్రతి ఒక్క విషయానికి ఒక సైకిల్ ఉంది.
రైట్. ఓకే.
ఆ సైకిల్ మనం డిస్టర్బ్ చేస్తే అది మనకే ఎఫెక్ట్.
అబ్బా! ఆ!
దాన్నే ప్రకృతి అంటాం మనం.
ఓకే.
ప్రకృతి సిద్ధమైనవి ప్రకృతి చేసుకుంటూ వెళ్తుంది. అవి అలా చేసుకుంటూ వెళ్తేనే ఒకదాన్ని చంపడానికి ఇంకోటి పుట్టాయి.
హ్మ్. హ్మ్.
కానీ అలాగని కోళ్ళని, మేకల్ని చంపడానికి మనం పుట్టలేదు.
ఆ! అదే అడుగుతున్నా. మేము చంపితే మీకొచ్చిన నష్టమేంటి? <laughs> ఆ వాటి కర్మానుసారం మేము చంపి తింటున్నామేమో అట్లా కూడా.
కోళ్ళు మీరు మీరు గమనించండి మీరు పిల్లిది గాని, కుక్కది గాని మాంసాహారం చేసే వాళ్ళందరికీ కూడా తినే వాటి అన్ని ప్రాణులకి కూడా ఇక్కడ రెండు దంతాలుంటాయి.
<clears throat> హ్మ్. కూరలు.
ఇక్కడ రెండు కోరలు.
ఆ!
అదే ఏనుగు, ఆవు వాటి దంతాలు గమనించండి.
హ్మ్.
వాటికి ఆ దంతాలుండవు.
హ్మ్. ఓకే.
సృష్టి భగవంతుడి సృష్టి అది.
ఓకే.
ఓకేనా? ఇవి ప్రాణులే, అవి ప్రాణులే. కానీ వాటి దంత దంతాల్లో ఆ వ్యత్యాసం ఎందుకొచ్చింది?
హ్మ్.
మీరు వెజిటేరియన్ యానిమల్స్ ఉన్నాయి కొన్ని.
అవును. <clears throat> అవును.
ఓకేనా? వాటికి ఈ దంతాలుండవు.
హ్మ్.
కోరలు వాటికుండవు.
అది ఉండవు.
ఏవైతే మాంసభక్షణ చేస్తాయో వాటికి ఆ కోరలిచ్చాడు.
హుహు.
అలాగే గోర్లు. ఏనుక్కి, ఆవుకి గోర్లుంటాయా? ఉండవు.
హ్మ్.
ఎందుకంటే అవి మాంసం చించాల్సిన అవసరం లేదు కాబట్టి.
ఓకే. ఓకే.
అర్థమైందా? అలాగే మనిషి పళ్ళు, మనిషి దేహం కూడా సస్యాహారానికి దగ్గరగా ఉంటాయా? మాంసాహారానికి దగ్గరగా ఉంటాయా?
మీరలా అడిగితే ఏం చెప్పలేం.
<chuckles>
ఎందుకంటే ఈ రెండు చేతులున్నాయి అలా పీల్చుకొని తినొచ్చు బ్రహ్మాండంగా.
రెండు చేతులున్నాయి మనకి సరే.
ఆ! కాళ్ళిచ్చాడు అది ఇట్లా పెట్టుకొని ఆ!
కానీ మన గోర్లు మన గోర్లతో మాంసం చీల్చలేము.
అదేలెండి.
మన గోరు గోక్కోవడానికి మాత్రమే.
<laughs> రైట్. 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 అవును.
పులి గోర్లు మాంసం చీల్చడానికి అవుతాయి. పిల్లి గోర్లు మాంసం చీల్చడానికి అవుతాయి అవి.
అవును. <clears throat> అవును.
చర్మం చీలుస్తాయి. మన గోర్లు చర్మం చీల్చలేవు.
కరెక్ట్. కరెక్ట్. సో, మనిషి శాకాహార జీవే. ఓహ్! వండర్‌ఫుల్. ఆ!
కానీ అలాగని మాంసాన్ని తినొద్దని చెప్పట్లేదు.
ఓకే.
ఎందుకంటే అందరూ మాంసాహారం తింటే మా శాకాహారులకి మొక్కలు దొరకవు.
<chuckles> అమ్మ! ఈళ్ళ కూడా స్వార్థం ఉంది. <laughs> అమ్మ! ఆ!
అందువల్ల మాంసాహారం తినొద్దని చెప్పట్లేదు గానీ, మనం మంచి పని చేసేటప్పుడు ఒక ప్రాణిని హింసించి దానివల్ల మనకి మంచి జరగట్లేదు.
ఓకే.
మీరు ప్రోటీన్స్ అని ఏవైతే అంటున్నారో పప్పుల వల్ల కూడా దొరుకుతున్నాయి ఈరోజు.
అవును. అవును.
ఉర్దూ డాల్ అని చెప్పేసి అంటే మన మినపప్పు ఏదైతే ఉందో మాంసంలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అందులో ఉన్నాయని చెప్పి సైన్సే చెప్తుంది ఈరోజు.
అవును. అసలు లేదు లేదు. చికెన్, మటన్‌లో కంటే ఎక్కువ ప్రోటీను పప్పుల్లో ఉంటాయి.
పప్పుల్లో ఉంటాయి.
అవును. <clears throat>
So, వాటిలో ఉన్న ప్రోటీన్స్ ఈరోజు ఏంటి డాక్టర్ మీద ఏసేస్తున్నారు. డాక్టర్ గుడ్డు తినమన్నాడు, డాక్టర్ చికెన్ తినమన్నాడు, అది తినమన్నాడు అని చెప్పి. వాళ్ళెందుకు చెప్పారంటే మనకి ఇమి ఇమ్మీడియేట్‌గా వస్తుంది కాబట్టి చెప్పుంటారు.
వస్తుంది కాబట్టి. అవును.
కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
మన ఆయుర్వేదంలో చెప్పింది అలా కాదు. ఆయుర్వేదంలో పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఏ విషయమైనా సరే.
హ్మ్. హ్మ్.
పర్మనెంట్ మూలాలతో సహా పీకేస్తుందది.
ఓకే.
సో, ఆయుర్వేదంలో ఎక్కడ మాంసం తినమని చెప్పలేదు.
హ్మ్. కరెక్ట్.
ఇది ఫారెన్ కల్చర్ అది.
హ్మ్.
ఫారెన్‌లో అవన్నీ కామన్. సో, వాళ్ళకది అలా వచ్చింది.
ఓకే. ఓకే. కాదండి. ఇప్పుడు ఆహ్, మన చనిపోయిన వాళ్ళుంటారు కొందరు. మన ఇంట్లో గాని, తెలిసిన వాళ్ళు గాని. వాళ్ళ పాపాలకి మనం ప్రాయశ్చిత్తం చేయొచ్చా? అట్లా కుదురుతుందా?
చేయొచ్చు.
ఆ!
ఎందుకనంటే వాళ్ళ పేరు చెప్పుకొని ఈ ఆత్మ అంటే వాడంటే వాడు కాదు.
ఆ!
ఆ పేరు మీద ఉన్న ఆత్మకి మంచి గతి కనిపించాలి. ఇప్పుడు అదే చెప్తున్నా. తద్దినాలు పెట్టేటప్పుడు ఆ ఆత్మ వేరే చోట పుట్టేసి ఉంటుంది కదా!
ఓకే. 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 <clears throat> అవును.
సో, తద్దినం ఎవరికి పెడుతున్నావు అన్నప్పుడు ఆ ఆత్మకి ఆ రోజు భోజనం దొరుకుతుంది.
పితృదేవతలు. అచ్చచ్చ! ఓకే.
ఈరోజు మీకు అన్నం తినలేకపోయారు మీరు బిజీగా ఉండి. దానికి కారణం మీ పేరు మీద ఎవరో తద్దినం పెట్టలేదు అని.
హ్మ్.
అర్థమైందా? అందుకే మీరు గమనించినట్టయితే తద్దినం కూడా పదకొండు నుంచి ఒంటి గంట లోపే పెట్టాలి.
హ్మ్.
అంటే ఆ రోజు యొక్క రెండో పర్వం అయిపోయిన తర్వాత తద్దినం పెట్టాలి అని చెప్పి.
అచ్చచ్చ! ఓకే. ఇప్పుడు మన ఇంట్లో మంచాన పడి ఉన్నారనుకోండి పెద్దవాళ్ళు. వాళ్ళ తరఫున పిల్లలు చేయొచ్చా?
చేయొచ్చు.
అచ్చా!
ఎందుకంటే పిల్లల్ని ఆత్మజ అని పిలుస్తారు.
<clears throat> అచ్చచ్చా!
మన ఒక అంశం పిల్లల్లో ఉంటుంది.
ఓకే.
అందువల్ల ఆత్మజ అంటే మన నుంచి పుట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళు తండ్రిని ఉద్దేశించి, తల్లిని ఉద్దేశించి పిల్లలు చేయొచ్చు.
హ్మ్.
అలాగే కొడుకుని ఉద్దేశించి కూడా తండ్రి చేయొచ్చు.
అచ్చా! చేయొచ్చు. ఓహో! వాళ్ళు ఫారిన్‌లో ఉన్నా ఇక్కడ మనం చేసుకోవచ్చు.
చేసుకొని వాళ్ళు ప్రసాదం బట్టి పంపించాలి మాత్రం.
అచ్చచ్చ! ఓకే.
ప్రసాదం పంపించగలిగితే సరిపోతుంది.
ఓకే. దేవుడు కూడా క్షమించలేని పాపం చేశాడురా వీడు అంటారు. ఏముంటాయి ఆ కేటగరీ ఏముంటది తెలిస్తే జాగ్రత్త పడతాం.
మోసం అండి.
హ్మ్.
ఒకటి మోసం. దానికి కూడా ప్రాయశ్చిత్తాలున్నాయి.
ఓకే.
ఓకేనా? క్షమించరాని పాపాలంటే దేవుడు క్షమించరాని పాపాలు ఏవీ లేవు.
లేవా? ఓకే.
ఎందుకనా?
హ్మ్.
ఎందుకనంటే దేవుడు కొన్ని శాపాలను క్షమించడు.
<coughs>
అలాగని వాటిని శిక్షించడు కూడా. నాకు సంబంధం లేదు మీరు మీరు చావండి అనే పాపాలు కొన్ని ఉంటాయి.
హుహుహు.
ఎందుకనంటే ఒక కథ వస్తుంది. ఏకాదశి వ్రతం గొప్పతనం అని చెప్పే కథ అది.
ఓకే.
ఆ కథలో దుర్వాసురులు ఒక రాజు దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఆ రాజు ఉపవాసం చేసుంటాడు. ద్వాదశి రేపు నేను వస్తాను ఉప పారాయణకి, అంటే భోజనానికి నేను కూడా వస్తాను అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ రాజు పొద్దున సూర్యోదయం కన్నా ముందు లేచి స్నానాలను చేసుకొని రెడీగా ఉంటాడు. సూర్యోదయం అయిన వెంటనే తీర్థం తీసుకోవాలి.
హ్మ్.
తీసుకుంటేనే ఏకాదశి వ్రత ఫలం ఆయనకు దక్కుతుంది.
అచ్చా!
అది లేట్ అయితే దొరకదు. అలాంటి పరిస్థితి ఆయనకి. ఈ ఋషి ఏమో రావట్లేదు. అర్థమైందా? లేట్ అయితే ఈయన ఏకాదశి చేసిన పుణ్యం పోతుంది.
అవును.
ధర్మ సంకటంలో పడతాడు. ఇంకా ఏదైతే అయింది భగవంతుడి మీద భారం అని చెప్పేసి తీర్థం తీసేసుకుంటాడు. ఋషి వస్తాడు, తీర్థం తీసుకున్న కోపం వస్తుంది. వాడిని శపించడానికి వెళ్తాడు. శపించడానికి వెళ్ళ వెళ్తుండగానే సుదర్శన చక్రం వచ్చి అడ్డం పడుతుంది.
ఆ!
సుదర్శన చక్రం వచ్చి అడ్డం పడుతుంది, వెంటాడుతుంది వాడిని.
హ్మ్.
ఒక దూర్వాసుడు పట్టుకుని పరిగెడతాడు. ఎక్కడెక్కడికి వెళ్తాడు, ఇంద్రుడి దగ్గరికి వెళ్తాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు, శివుడి దగ్గరికి వెళ్తాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరు కూడా దాన్ని ఆపరు, ఆపలేరు.
ఆపరు. యెస్. ఆ!
సుదర్శన చక్రం కదా, సాక్షాత్ విష్ణు దగ్గరికే వెళ్తాడు.
అవును.
వాడి దగ్గరికి వెళ్ళి విష్ణు నన్ను ఎలాగైనా సుదర్శన నుంచి కాపాడయ్యా అంటే, అది నా పర్మిషన్ తీసుకుని వెళ్ళలేదు, తన భక్తు నా భక్తుడిని అంటున్నావు అని చెప్పేసి కోపంతో వెళ్ళిపోయింది. సో దాన్ని ఇప్పుడు నేను కూడా కంట్రోల్ చేయలేను, నువ్వు వెళ్ళి ఎవరికైతే శాపం ఇవ్వడానికి వెళ్ళావో వాడి దగ్గరికి వెళ్ళు అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు మళ్ళీ ఆ రాజు దగ్గరకు వచ్చి నా తప్పు అయిపోయింది, నాకు క్షమించు అని చెప్పినప్పుడు సుదర్శన చక్రం మళ్ళీ వెనక్కి వెళ్తుంది.
ఓహ్! <laughs> ఓకే.
ఇక్కడ దేవుడిది ఇది ఉండదు కొన్ని కొన్నిసార్లు.
ఓకే.
అర్థమైందా? దేవుడు ఆయుధాలు కూడా ఒక్కొక్కసారి తన భక్తుడు అనేది అదే చెప్తాడు, భక్తవత్సల అని చెప్పేసి.
హ్మ్. అవును.
మీరు భక్త ప్రహ్లాదులు అదేగా చెప్పేది.
అవును.
భగవంతుడిని అనన్యాశ్చింతయంతోపాం ఏ జనా పర్యుపాసతే తేషాం యోగ యోగక్షేమాలన్నింటిని కూడా నేనే చూసుకుంటాను అని చెప్పి కృష్ణుడు చెప్పిన మాట.
హ్మ్.
ఎవరైతే అనన్యా చింతయంతోమాం అన్నిటిని వదిలేసి, మీరు చెప్పారు ఆ మాట, అన్నీ వదిలేసి నన్నే శరణం ఎవరైతే పడ శరణం మమ తమేవ శరణం మమ అని చెప్పేసి ఎవరైతే నన్ను శరణు వేడుతారో వాళ్ళకి నేను అన్ని విధాల కర్మల నుంచి వాళ్ళని దూరం చేస్తాను, ముక్తులను చేస్తాను అని చెప్పి కృష్ణుడు చెప్పిన మాట.
యెస్. అవును. అవును. విముక్తి చేస్తది. ఓకే.
దీనికి కారణం ఏంటి, అర్థం ఏంటంటే అలా మనం చేయలేమండి.
హ్మ్.
మనకి ఆ ఒక మనస్థితి కూడా రాదు. ఎందుకంటే మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే ముందు మనం శుద్ధి అవ్వాలి.
అవును.
కడక్కుండా గిన్నెలో ఎన్ని లీటర్లు పాలు పోసినా విరిగిపోతుంది. గిన్నె కడగాలి, కడిగిన తర్వాతే పాలు పోయాలి.
హ్మ్.
అలాగే మన మనసుని మనం కడుక్కోవాలి. షడ్ అరి అర్గ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటికి రావాలి.
హ్మ్. బయటికి రావాలి.
ఆ బయటకు వచ్చిన తర్వాతే దేవుడు ఒక నిలుస్తాడు.
హ్మ్.
దేవుడు నిలిచిన తర్వాత మనకు అనన్య భక్తి వస్తుంది. అంటే దేవుడే మనకి అన్నీ, దేవుడిని ఎలా ఉన్నా కాపాడతాడు అనే భక్తి భావం మనకు రావాలంటే ముందు ఈ అరిషడ్ వర్గాల నుంచి మనం బయటపడాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అర్థమైందా? దీనికి గొప్ప ఉదాహరణ బౌద్ధ మతంలో వరాహమిహిరరు, వరాహమిశ్రా అని చెప్పేసి మీమాంసక పండితుడు ఆయన, మీమాంసక రాసింది ఆయనే.
హ్మ్.
ఆయన ఒకరోజు వేదాలు పౌరుషేయ, వేదాలు అపౌరుషేయ, వేదాలు ఎవరు సృష్టించలేదు, అవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా నిత్య పదార్థాలు అని చెప్పి, దాంట్లో వేదాలు కూడా ఒకటి.
అవును. అవును. ఓహ్! ఓకే.
వేదాలు అపౌరుషేయ.
<coughs> హ్మ్.
అందుకని ఆ ఉద్దేశంలో ఆ ఉద్దేశంతో ఆయన వా- వాదిస్తుంటే బౌద్ధులు వేదాలన్నీ అబద్ధం, దేవుడు లేడు అనే కాన్సెప్ట్తో వాళ్ళు వెళ్తూ ఉంటారు అన్నమాట.
హ్మ్.
ఇలా కాదని చెప్పేసి వాళ్ళ గురుకులంకి ఒక మారువేషంలో వెళ్ళి గురుకుల దగ్గర నుంచి అందే నేర్చుకుని బౌద్ధ మతాన్ని కూడా మొత్తం చదువుతాడు.
ఆ!
మొత్తం చదివి ఒకరోజు వాళ్ళ గురువు గారికి కొండపైన, చైనాలతో కొండపైన ఉంటాయి కదా, అలాగే ఉంటుంది. ఆ పైన నుంచి వాళ్ళ గురువు గారికి నూనె రాస్తూ ఉండగా వాగ్వివాదం జరుగుతుంది. ఇలా ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, ఆయన ఆన్సర్లు చెప్తుంటారు. కానీ ఆయనకి కొన్ని ప్రశ్నలకు ఉత్తరం చెప్పడానికి అవ్వదు.
<clears throat> హ్మ్.
అవ్వనప్పుడు ఆయన కనిపెట్టేస్తారు, ఈయన ఆయనే అని చెప్పేసి. కనిపెట్టగానే శిష్యుని పిలుస్తాడు. వెంటనే ఆయనకు అక్కడ ఏం చేయాలో తెలియదు. ఆ కొండపై నుంచి దూకేస్తాడు. దూకేసే ముందు వేదాలు సత్యమైతే నాకేం కాకూడదు అని చెప్పి దూకుతాడు. ఒక కన్ను పోతుంది, ఒక కన్ను పోతుంది.
కన్ను పోతుంది. ఆ!
అప్పుడు కింద పడిన తర్వాత ఆలోచిస్తాడు, అయ్యో ఎంత పెద్ద పని చేశాను నేను, వేదాలు సత్యమైతే అని చెప్పి డౌట్తో దూకాను, వేదాలు సత్యమే అని చెప్పి దూకి నాకేం అయ్యేది కాదు,
అచ్చచ్చ! ఓకే. ఓహ్! అందుకు ఒక కన్ను పోయింది.
డౌట్ పడ్డాడు కాబట్టి కన్ను పోయింది.
<laughs>
ఇది భగవంతుడి మీద మనకు ఉండాల్సిన భక్తి ఎలా ఉండాలంటే ఇలాంటి భక్తి ఉండాలి.
ఆ!
ఇలాంటి భక్తి ఎవరి దగ్గర లేదు ఈరోజు.
ఆ! అంతే గదా!
అందుకే భక్త ప్రహ్లాదుడు అయ్యారు ఆయన.
అవును.
భక్త ప్రహ్లాద భక్తి ఎలాంటిదే, ఏం చేసినా సరే దేవుడు ఆయన కాపాడతాడు అని చెప్పి ఒక నమ్మకం ఉండింది ఆయనకి.
కరెక్ట్.